వాతావరణం, ప్రత్యేకంగా కొబ్బరి తోటలు, జీడి మామిడి తోటలు వంటి పంటలతో పచ్చగా కలకలలాడుతూ వేలాది మంది సన్న చిన్నకారు రైతులు, బలహీన వర్గాలకు చెందినటువంటి స్థానికుల యొక్క భూమిని తీసుకొని ఇక్కడ ఒక cargo airport నిర్మించాలనే ఆలోచన అసలు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చిందో తలుచుకుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అసలు మనసు ఎట్టా ఒప్పిందో నాకు అర్థం కాల. ఎందుకంటే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం దాని ప్రకారంగా ఎక్కడైనా భూమిని ప్రభుత్వం సేకరించాలి అని అంటే అది అత్యంత తక్కువ భూమిని తీసుకోవాలి. రెండోది, దానికి ప్రత్యామ్నాయంగా ఇంకా వేరే లేదు అన్నప్పుడు మాత్రమే ఆ భూమిని తీసుకోవాలి. అట్లాగే వీలైనంత వరకు వృధాగా పడి ఉన్నటువంటి వేస్ట్ ల్యాండ్స్లో పెట్టాలి అనేటటువంటిది స్పష్టంగా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టంలో ఉంది. అట్లాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ల్యాండ్ అలాట్మెంట్ పాలసీలో కూడా ఉంది. వాటన్నిటిని కూడా బుట్ట దాఖలా చేసేసి ఇక్కడ ఇటువంటి భూముల్లో పెట్టాలనే ప్రయత్నం ఇది చాలా తప్పు. ఇప్పుడు ప్రజలను మభ్యపరిచి చాలా అభివృద్ధి జరుగుతుంది, ఎన్నో వేల ఉద్యోగాలు లభించుతాయి అని చెప్పేటటువంటి మాయ మాటలు, కళ్ళుబొల్లి మాటల్లో చెప్తా ఉన్నటువంటి పరిస్థితులు వింటా ఉన్నాం. అదంతా కూడా చాలా అబద్ధం. ఒక cargo airport లో మహా అయితే అసలు అది అవసరమే లేదు. ఒకవేళ పెట్టినా ఒక రెండు వందల మంది కావచ్చు సరిపోతుంది, అంతమించి అవసరమే లేదు. కానీ అదే సమయంలో పన్నెండు వందల ఎకరాల భూములు తీసుకోవటం వలన దాదాపు వెయ్యి మందికి పైగా రైతుల యొక్క ఆదాయము, వాళ్ళ యొక్క జీవన విధానము దెబ్బతింటుంది. ఈ భూముల మీద ఆధారపడి పనిచేసుకునేటటువంటి భూమి లేని వ్యవసాయ కార్మికుల యొక్క నోరు కొట్టినట్టు అవుతుంది అనేటటువంటి వాస్తవాన్ని మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు పాలకులు, నాయకులు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇది జరగటానికి వీలు లేదు. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం ఈ srikakulam జిల్లా అవసరాలని గతం నుంచి కూడా నిర్లక్ష్యం జరుగుతూ వచ్చింది. చాలా జీవనదులు ఉన్నప్పటికీ కూడా ఎప్పుడో దాదాపుగా స్వర్గీయ గౌతు లచ్చన్న గారి సమయం నుంచి కూడా మరి ఆ వంశధార, నాగావళి వాటిని ఆ నీళ్ళని రైతులకి ఉపయోగపరచాలి. అట్లాగే ఉన్నటువంటి బహుదా, మహేందర్ తనయ ఇటువంటి చిన్న చిన్న నదుల్ని కూడా వాటిని రైతాంగానికి ఆ నీరు అందేటట్టుగా చేయాలి. దాంతో పాటుగా ఈ జిల్లాలో కొన్ని ప్రత్యేక కారణాల వలన ఉద్దానం ఏరియాలో కిడ్నీ ప్రాబ్లంతో వేలాది మంది ప్రజలు బాధపడతా ఉండటం, చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే ప్రతిరోజు కొంతమంది చనిపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఇంకా అసలు ఈ ప్రాంతానికి ఆ నీరు అందించాలనేటటువంటి గట్టి ప్రయత్నం జరగకపోవటం బాధాకరం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. కిందటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ గురించి ఒక హాస్పిటల్ నిర్మాణం అయినప్పటికీ కూడా, బిల్డింగ్ కట్టినప్పటికీ కూడా అటు ఆయన అందులో డాక్టర్లు ఇతర స్టాఫ్ని సరిపడగా ఏర్పాటు చేయకపోవటం, ఈ పదిహేను పదహారు మాసాలుగా కొత్త ప్రభుత్వం కూడా ఆ డాక్టర్ల పోస్టులు శాంక్షన్ అయిన వాటిని భర్తీ చేసి ప్రత్యేకించి ఈ ప్రాంతంలో పనిచేసేదానికి కొంత అదనపు ప్రోత్సాహాన్ని ఇచ్చి వాళ్ళు తమ యొక్క విద్యుక్త ధర్మాన్ని చక్కగా నిర్వర్తించేలాగా చేసి ఈ ప్రాంత ప్రజల యొక్క అభివృద్ధిని వాళ్ళ అవసరాలను తీర్చేటట్టుగా చేయాలి తప్ప అవసరం లేనిది అసలు cargo airport ఏంటి ఈ దేశంలోనే ఎక్కడా లేదే. ఉన్న cargo రవాణా అంతా కూడా ఉన్న పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లు బొంబాయి, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్, మద్రాస్ లాంటి ఆ విమానాశ్రయాల్లో జరుగుతూ ఉంది. ఆ విధంగా ఇక్కడ ప్రపోజల్ని నూటికి నూరు పాళ్ళు విత్డ్రా చేయాలని నేను గౌరవ స్థానిక శాసనసభ్యులని అట్లాగే గౌరవ స్థానిక పార్లమెంటు సభ్యులుగా సభ్యులు రామ్మోహన్ నాయుడు గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను కూడా వారితో పర్సనల్గా మాట్లాడి తప్పనిసరిగా ఈ ప్రతిపాదన మంచిది కాదు, ఇది ప్రజాహితము కాదు, ప్రజలకు అపకారం చేసేటటువంటిది కాబట్టి ఇది మీకు పూర్వీకులు అటు మా పెద్ద ఆయన గౌతు లచ్చన్న గారు కానీ అట్లాగే వాళ్ళ నాన్న ఎర్రన్నాయుడు గారు కానీ ఎన్నో కొన్ని మంచి పనులు చేసి ప్రజాభిమానాన్ని చూరగొని వాటికి కూడా ప్రజల మనసులో ఉన్నటువంటి సందర్భాన్ని గుర్తుపెట్టుకుని ఈ ప్రజా వ్యతిరేక చర్యలకి ఒడిగట్టవద్దని చెప్పి చెబుదామని చెప్పి అనుకుంటా ఉన్నాను. ఇప్పటికీ కూడా మన రాష్ట్రంలో దాదాపు తొమ్మిది లక్షల ఎకరాలు ఉంది పడావుగా. ఈ srikakulam జిల్లాలో కూడా srikakulam జిల్లాలో కూడా అటవీ ఏరియా, డిగ్రేడెడ్ ఫారెస్ట్ ఏరియాస్, అందులో చిన్న చిన్న తుప్పలు, కంప ఇటువంటివి ఉన్నాయి. ఇరవై వేల ఎకరాలు ఉంది ఈ జిల్లాలో.
అట్లాగే కేవలం అడవి విస్తీర్ణం కాకుండా మామూలుగా తుప్పలుగా ఉండి వినియోగించబడినటువంటి వేస్ట్ ల్యాండ్ పదహారు వేల ఎకరాలు ఉందని చెప్పి గవర్నమెంట్ లెక్కలు చెప్తున్నాయండి. పెడితే అటువంటి దాంట్లో పెట్టుకో. అసలు ఈ తోటలు తీసుకోవటం అంటే నాకు మైండ్ చెడిపోతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దీనికి అవకాశం ఇవ్వకూడదు. ప్రభుత్వం తను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనే ధోరణి కాకుండా ఇంగ్లీష్లో సామెత ఉంది, బెటర్ లేట్ దాన్ నెవర్ అని చెప్పి, ఆలస్యంగానైనా మంచి నిర్ణయం తీసుకోవాలని ఆ కోణంలో నేను గౌరవ రామ్మోహన్ నాయుడు గారికి అట్లాగే మా మనవరాలు శిరీష గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. నమస్కారం.
ఎత్తివేయాల, ఇట్లాంటి నిర్బంధాలతో ఉద్యమాలు ఆపలేరని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈరోజు అడుగుతున్నాం ఈ జిల్లాలో ఉండే మంత్రులకి, మీరు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ప్రజాస్వామ్యం కోసం మాట్లాడతారు, ప్రజాస్వామ్యం కావాలని మీరు చెప్తారు. ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇట్లాంటి నిరంతర నియంతృత్వము నిర్బంధము మీరు ప్రయోగించడం సరైందా అని చెప్పి ఇవాళ మేము అడుగుతున్నాం. అంతేకాదు, ఈ రోజు ఈ జిల్లాలో cargo airport పేరుతోని ఈ రోజు విధ్వంసం సృష్టించాలని చెప్పి ఈ రోజు ప్రయత్నం చేస్తారు. ఇట్లాంటివి ప్రజలు ప్రతిఘటిస్తారని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని ప్రజలకు ప్రశ్న అడుగుతున్నారు, మీరు ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు, ఇక్కడ airport వస్తే ఉద్యోగాలు వస్తాయని మీరు చెప్తున్నారు. మీ సమీప గ్రామ పరిధిలోనే కాకరాపల్లి దగ్గర రెండు వేల ఇరవై ఎకరాల భూమిని ప్రజల దగ్గర నుంచి సమీకరించి మీరు ఒక పెట్టుబడిదారుడికి ఇస్తే ఆయన బ్యాంకులో తాకట్టు పెట్టి ఈ రోజు ఆ బ్యాంకు అంతా కూడా ఆ భూములన్నీ కూడా వేరే వాళ్ళకి ఆక్షన్ వేశారు. ఈ రోజు అక్కడ మీరు ఒక్క ఉద్యోగమైనా ఇప్పించినారు అని చెప్పి ఈ రోజు అక్కడ ప్రజలు అడుగుతున్నారు. మీరు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. అంతేకాదు, ఈ దేశంలోన ఎక్కడైనా సరే ప్రత్యేకంగా cargo airport ఉన్నదా అని మేము అడుగుతున్నాం. ఈ రోజు ఈ దేశంలోన ఢిల్లీ, బొంబాయి, మద్రాసు, విశాఖపట్నంతో సహా ఈ రోజు మొత్తం అన్ని దగ్గర కూడా airport కు అనుబంధంగానే ఇవాళ cargo airport ఉన్నాయి తప్ప ప్రత్యేకంగా ఎక్కడా కూడా airport లేదు. ఈ రోజు మేము చెప్తున్నాం ప్రత్యామ్నాయం, ప్రత్యామ్నాయం నీకు ఎందుకు అర్థం కాలేదని మేము అడుగుతున్నాం ఈ రోజు మంత్రి గారిని. ఈ రోజు మూలపేట పోర్ట్ ఉంది, దానికి రెండు వేల మూడు వందల ఎకరాలు మీరు సేకరించినారు. అందులో మూడు వందల ఎకరాల్లో మీరు cargo airport పెట్టుకోవచ్చు. అదే కాదు, ఇక్కడ దగ్గరలోనే భోగాపురం airport ఉంది, భోగాపురం airport అనుబంధంగా మీరు airport కట్టుకోవచ్చు. కానీ ఈ రోజు ఈ సముద్ర తీర ప్రాంతం అంతా కూడా ఈవేళ దోపిడీ చేసుకోవడానికి, ఇదంతా కార్పొరేట్ల కంపెనీ అనడానికి, ఈ ప్రజల ఆస్తుల్ని కార్పొరేట్ ఆస్తులుగా మార్చడానికి మీరు ఎందుకు ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తారు అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. ప్రజలకు మీరు సమాధానం చెప్పాలని చెప్పి ఈవేళ ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు ఈ పచ్చని ఉద్యానం ఈ srikakulam జిల్లాకి సునామీల నుండి ఒక పెట్టన కోటగా కాపాడుతా ఉంది. ఈ రోజు ఈ పచ్చని ఉద్యానాన్ని మీరు ధ్వంసం చేస్తే srikakulam కూడా నాశనం అయిపోద్ది. అందుకోసం ఇట్లాంటివి చేస్తే సహించేది లేదు. ఇక్కడ cargo airport పేరుతోని ఈ వైపున, అటు అణు విద్యుత్ పేరుతోని, మరొక వైపున థర్మల్ విద్యుత్ పేరుతోని ఈవేళ srikakulam జిల్లాలంతా కూడా మీరు శ్మశానం చేయాలని చూస్తారు. ఎట్లాంటివి చేస్తే సహించేది లేదు, పోరాటాలు చేస్తామని హెచ్చరిక చేస్తారు. అభివృద్ధి అంటే ఈ రోజు డబుల్ ఇంజిన్ సర్కారు కదా మీది. ఈవేళ నేరడ దగ్గర బ్యారేజ్ నిర్మించి srikakulam జిల్లాలో చివరి భూముల వరకు కూడా మీరు రెండు పట్ల నీరిస్తే ఈ సంవత్సరానికి పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం అది జిల్లా సస్యశ్యామలం అవుద్ది. ఆ తద్వారా అనేక పరిశ్రమలు వస్తాయి, ప్రజల కొనుగోలు శక్తి పెరుగుద్ది, వలసలు నివారించబడతాయి, ఉపాధి జరుగుతుంది. అట్లాంటివి చేయకుండా ఈ రోజు ఇచ్చేయకుండా ఇట్లాంటివి చేస్తారు. అభివృద్ధి పేరుతోని ఇవాళ విధ్వంసం సృష్టిస్తే సహించేది లేదు. ఎన్ని నిర్బంధాలు వచ్చినా సరే ఉద్యమాలు మాత్రం ఉధృతంగా జరుగుతాయని చెప్పి హెచ్చరిక జారీ చేస్తారు.